వాచకంలో ప్రతిజ్ఞ అన్న పాఠాన్ని మనం ఇంతకుముందే బోధిస్తున్నాం. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ అనే పాఠం వెనక వైపు ఉన్నటువంటి అభ్యాస కృత్యాలలో భాగంగా తత్పురుష సమాసాలు అంటే ఏమి, అవి ఎలా ఏర్పడతాయి, వాటిని ఎలా గుర్తించాలి అన్నటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరూ దయచేసి మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ రూపంలో పెట్టవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఆ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా నచ్చలేదా, నచ్చింటే ఎందుకు నచ్చింది, నచ్చలేదంటే ఎందుకు నచ్చలేదు అనే విషయాన్ని మీరు కనుక నాకు కామెంట్ రూపంలో పెట్టినట్లయితే మరిన్ని జాగ్రత్తలతో, మరింత అర్థవంతంగా, మరిన్ని మంచి వీడియోలు మీకు అందించాలని నా యొక్క తపన. ఇప్పుడు
నవరత్నాలు ప్లస్ లో యువత కోసం జగనన్న ఎజెండా ఏమిటి? తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఇరవై ఆరు
ఎనిమిదవ తరగతి తెలుగు వాచకంలో ఎన్నో కృత్యాలు ఉన్నాయి, ఎన్నో భాషకు సంబంధించినటువంటి కృత్యాలు ఉన్నాయి. వాటిలో భాగంగా తత్పురుష సమాసాలు చూడండి. తత్పురుష సమాసాలు, అసలు సమాసం అంటే ఏమి, తత్పురుష సమాసం అంటే ఏమి? సమాసానికి తత్పురుష సమాసానికి తేడా ఉంటుంది కదా. ఇప్పుడు సమాసం అంటే ఏం చెప్పుకున్నాం? బాల వ్యాకరణం రచించినటువంటి చిన్నయ్య గారు సమాసం అంటే ఏమని సెలవిచ్చారో తెలుసా? సమర్థంబులకు పదంబు లేక పదంబగుటను సమాసం బందులు అన్నాడు. సమర్థంబులకు పదంబులు ఏక పదంబగుటను సమాసం అంటారు అన్నాడు. అంటే సమర్థంబులకు అంటే సమాన అర్థములు కలిగినటువంటి వివిధ పదాలు, రెండు పదాలు కావచ్చు, అంతకంటే ఎక్కువ పదాలు కావచ్చు, రెండు లేక అంతకంటే ఎక్కువ పదాలు కలిపి ఒకే పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటారు అని చెప్పి తెలుసుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకు రాజాజ్ఞ, ఇక్కడ రాజు ఆజ్ఞ రెండు పదాలు ఉన్నాయి. రెండు పదాలు కలిపి మనం ఒక పదంగా రాస్తున్నాం, అది సమాస పదం. పాప భీతి, నా ఇల్లు, ఇలాంటి పదాలన్నీ కూడా మనకు సమాస పదాలు. ఇప్పుడు తత్పురుష సమాసం అంటే ఏమి? ఒక ఉదాహరణ చూడండి. రాముడు అడవి వెళ్ళాడు. రాముడు అడవి వెళ్ళాడు. ఈ వాక్యాన్ని గమనించండి. ఎవరు అడవికి వెళ్ళారు? రాముడు. రాముడు ఏం చేశాడు? వెళ్ళాడు. ఇక్కడ అడవి ఉంది కానీ రాముడు అడవి వెళ్ళాడు ఉంది. ఈ వాక్యంలో ఏదో లోపం కనిపిస్తా ఉంది. ఈ వాక్యం సరైనటువంటి అర్థం ఇవ్వడం లేదు. ఈ వాక్యం సరిగ్గా అర్థం కావడం లేదు. సరైన పూర్తి భావనను మనకు తెలియపరచడం లేదు. ఏదో లోపం ఉంది. ఏం లోపం ఉంది చూడండి. రాముడు అడవి వెళ్ళాడు, ఇక్కడ కీ అనేది లోపించింది.
ఇప్పుడు చదవండి, రాముడు అడవికి వెళ్ళాడు. ఈ కి అనే అక్షరము చేర్చడం వలన మనకు వాక్యము అర్థవంతమైనటువంటి భావాన్ని ఇస్తా ఉంది. ఇప్పుడు కీ అనేది ఎందుకు పెట్టాము? కీ ఎందుకు? కీ యొక్క లక్షణమేమి? కీ అనేది చేర్చడం వలన పదాల మధ్య వెళ్ళాడు, అడవి, ఈ రెండు పదాల మధ్య అర్థవంతమైనటువంటి సంబంధాన్ని తెలియజేస్తోంది. ఒక వాక్యంలో ఉన్నటువంటి పదాల మధ్య అర్థవంతమైనటువంటి సంబంధాన్ని తెలియజేయడానికి ఉపయోగించే అక్షరాలు లేక పదాలను మనం ఏమంటామంటే విభక్తులు అంటాము. ఏమంటాము? విభక్తులు అంటాము. కీ అనేది ఒక విభక్తి. కీ అనేది ఒక విభక్తి. విభక్తులు అంటే ఏమో కష్టమేమో, అవేంటో మనకు తెలియదే అని అనుకోవద్దండి. విభక్తి అనేది, విభక్తులు అనేవి ఒక వాక్యంలో పదాల మధ్య అర్థవంతమైనటువంటి భావాన్ని తెలియజేయడానికి ఉపయోగించే అక్షరాలు కానివ్వండి, పదాలు కానివ్వండి, వాటిని విభక్తులు అంటారు. విభక్తులతో కూడినటువంటి పదాలు విభక్తి ప్రత్యయాలు. ఈ విభక్తులను ఉపయోగించి గన మనము సమాసాన్ని విగ్రహవాక్యంలోకి రాసినట్లయితే, మనకు తెలుసు విగ్రహవాక్యం అనేది కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. విగ్రహవాక్యము మనం రాసినప్పుడు అందులో విభక్తులను ఉపయోగిస్తాం. విభక్తులను ఉపయోగించి సమాసాన్ని రాసినప్పుడు అప్పుడు అక్కడ ఏర్పడే సమాసాలను తత్పురుష సమాసాలు అంటారు. అంటే విభక్తులతో కూడినటువంటి సమాస పదం తెలియజేసే సమాసమే తత్పురుష సమాసము. ఇప్పుడు తత్పురుష సమాసాలు అనేది మనకు తెలుసు. అంటే తత్పురుష సమాసాలు అనేవి విభక్తులతో కూడి ఉంటాయి. విభక్తులు అంటే పదాల మధ్య అర్థవంతమైనటువంటి సంబంధాన్ని తెలియజేసేటివి అని మనకు తెలుసు. సమాసాలంటే తెలుసు. రెండు లేక అంతకంటే ఎక్కువ పదాలను ఒకే పదంగా రాయడం సమాసం, అది తెలుసు మనకు. అర్థవంతములైనటువంటి పదములు ఏక పదం ఒకటి సమాసం అని. తత్పురుష సమాసం అంటే విభక్తులతో కూడినటువంటి విగ్రహవాక్యము సమాసంగా రాయినప్పుడు తత్పురుష సమాసాలు ఏర్పడతాయి. ఆ తత్పురుష సమాసాలు అనేవి ముఖ్యంగా విభక్తుల వలన ఏర్పడతాయి. కాబట్టి విభక్తులను ఉపయోగించి విగ్రహవాక్యం రాస్తే అవే తత్పురుష సమాసాలు. కాబట్టి ఇప్పుడు తత్పురుష సమాసాలు తెలుసు, విగ్రహవాక్యాలు తెలుసు. ఇప్పుడు ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి విగ్రహవాక్యాలు రాయాలి, ఎలాంటి తత్పురుష సమాసాలు, ఆ తత్పురుష సమాసాలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని ఎలా గుర్తించాలి ఇప్పుడు చూద్దాం. చూడండి, ఉదాహరణ చూడండి. రాజభటుడు ఒక పదం తీసుకున్నాం. రాజభటుడు అంటే రాజు యొక్క భటుడు. ఈ రాజభటుడు అనే సమాస పదంలో ఎన్ని పదాలు ఉన్నాయి? రెండు పదాలు ఉన్నాయి. ఎన్ని పదాలు ఉన్నాయి? రెండు పదాలు ఉన్నాయి. అంటే రాజు అనే ఒక పదం ఉంది, భటుడు అనేది ఒక పదం ఉంది.
ఈ రెండు పదాల్లో రాజు అనేది పూర్వపదము, భటుడు అనేది ఉత్తర పదం. అదేవిధంగా ఇక్కడ చూడండి, పాప భీతి. ఇందులో ఎన్ని పదాలు ఉన్నాయి? పాపం ఒకటి ఉంది, భీతి ఒకటి ఉంది. అంటే ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. పాపం అనేది పూర్వపదము, భీతి అనేది ఉత్తర పదము. ఇంకొక పదం చూడండి, తిండి గింజలు. తిండి గింజలు. తిండి గింజలు అనేది, తిండి అనేది పూర్వపదం అయితే గింజలు అనేది ఉత్తర పదం. మూడు సమాస పదాలు రాస్తున్నాం. మూడు సమాస పదాల్లో ప్రతి పదములోనూ రెండు పదాలు ఉన్నాయి. చిన్నయ్య సూరి గారు చెప్పినట్టు భావ వ్యాకరణంలో సమర్థంబులకు పదంబులు ఏకపదంబులను సమాసం అన్నాం. ఇక్కడ ప్రతి దాంట్లో రెండు పదాలు ఉన్నాయి. రాజుకు రాజు అనేది అర్థవంతమైన పదం, భటుడు అనేది అర్థవంతమైన పదం. పాపము, భీతి, తిండి, గింజలు. ప్రతి పదము అర్థవంతంగా ఉంది. కాబట్టి అర్థవంతమైన పదాలు ఏకపదం ఒకటి అంటే ఒకే పదం అయితే అది సమాసం అన్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ రాజభటుడు అంటే రాజు యొక్క భటుడు, రాజు యొక్క భటుడు. రాజభటుడు ఎవరు? రాజు యొక్క భటుడు. పాప భీతి అంటే ఏమి? పాపము వలన భీతి, పాపము చేయడం వలన కలిగే భీతినే పాప భీతి అంటారు. పాపము వలన భీతి. తిండి గింజలు అంటే ఏమి? తిండి కొరకు గింజలు, తిండి కొరకు, తిండి కొరకు గింజలు. ఇక్కడ మూడు పదాలలో మనము మూడు సమాస పదాలు రాస్తున్నాం. ప్రతి పదంలోనూ పూర్వపదము, ఉత్తర పదము రెండు రెండు పదాలు ఉన్నాయి. ఇప్పుడు వాటి యొక్క విగ్రహ వాక్యాలను రాసాం. రాజభటుడు అంటే రాజు యొక్క భటుడు, పాప భీతి అంటే పాపము వలన భీతి, తిండి గింజలు అంటే తిండి కొరకు గింజలు అని. ఇవన్నీ తత్పురుష సమాసాలే. ఎందుకంటే చూడండి, ఇక్కడ యొక్క అనే విభక్తి ఉంది, ఇక్కడ వలన అనే విభక్తి ఉంది, కొరకు అనే విభక్తి ఉంది. ఈ మూడు విభక్తులే, ఈ మూడు కూడా విభక్తులే. మనం ఒకసారి భావాన్ని కనుక గ్రహించినట్లయితే రాజభటుడు అంటే ఇక్కడ భటుడికి సంబంధించినటువంటి భటునికి సంబంధించినటువంటి సమాచారం, భటుడు రాజుకు చెందినవాడు అన్నటువంటి భావం అర్థమవుతుంది. భటుడు ఎవరి భటుడు? రాజుకు సంబంధించిన భటుడు. భీతి దేని వలన వచ్చింది? పాపము చేయడం వలన వచ్చినటువంటి భీతి, పాపము వలన భీతి. ఏమే తిండి గింజలు, ఇక్కడ ఈ గింజలు దేని కొరకు గింజలు? తిండి కొరకు గింజలు అన్నమాట. భీతి అనేది పాపము వలన భీతి. సమాస పదంలో రెండే పదాలు ఉన్నాయి. రెండు పదాల్లో మొదటి పదం పూర్వపదము, రెండవ పదం ఉత్తర పదం. ఇక్కడ ప్రాధాన్యత ఏ పదానికి ఉందో చూడండి. రాజభటుడు వచ్చాడు అంటే రాజుకు ప్రాధాన్యమా, భటునికి ప్రాధాన్యమా? భటుడు వచ్చాడు అనుకుంటానే ఇక్కడ రాజు రావడం లేదు. రాజభటుడు వచ్చాడు అంటే ఇక్కడ భటుడు వచ్చాడు.
పాపము చేయడం వల్ల వచ్చింది భీతి. ఇక్కడ భీతి భీతి అనే దానికి ప్రాముఖ్యం ఉంది, కానీ ఇక్కడ పాపానికి ప్రాధాన్యత లేదు. తిండి గింజలు, ఇక్కడ గింజలకు ప్రాధాన్యత ఉంది కానీ తిండికి ప్రాధాన్యం లేదు. ఈ పదానికి లేదు ప్రాధాన్యం, గింజలు అనే పదానికి ప్రాధాన్యం ఉంది. ఇక్కడ ఈ మూడు తత్పురుష సమాసాలు ఎందుకంటే ప్రతి సమాస పదంలోనూ కొరకు, వలన, యొక్క అనే విభక్తులు ఉన్నాయి. విభక్తులతో విగ్రహవాక్యం రాస్తే అప్పుడు ఏర్పడే సమాసము తత్పురుష సమాసము అని చెప్పుకున్నాం. ఈ తత్పురుష సమాసాలన్నీ కూడా ఉత్తర పదార్థ ప్రధానాలే. ఇక్కడ చూడండి, భటుడు ఉత్తర పదం, భీతి ఉత్తర పదం, గింజలు ఉత్తర పదం. తిండి గింజలు దండిగా ఉన్నాయంటే గింజలు దండిగా ఉన్నాయని లెక్క. పాప భీతి ఎక్కువగా ఉందంటే భీతి ఎక్కువగా ఉంది అని లెక్క. రాజభటుడు వచ్చాడు అన్నా రాజభటుడు సచ్చాడు అన్నా భటుడికే వస్తుంది కానీ రాజుకు సంబంధం లేదు ఇక్కడ. కాబట్టి ఈ తత్పురుష సమాసాలన్నీ కూడా ఉత్తర పదార్థ ప్రధానాలే. అంటే ఏమంటే ఉత్తర పదార్థ ప్రధాన తత్పురుష సమాస అన్నారు సంస్కృతంలో. అంటే తత్పురుష సమాసాలన్నీ కూడా ఉత్తర పదార్థానికే ప్రాధాన్యం ఇస్తాయి, అక్కడ పూర్వపదానికి మనకు ప్రాధాన్యం లేదు అన్నటువంటి విషయము మనం గ్రహించాలి. ఇప్పుడు ఈ విభక్తులు చూసాం, యొక్క అనే విభక్తి చూసాం, వలన అనే విభక్తి చూసాం, కొరకు అనే విభక్తి చూసాం. ఈ విభక్తులు ఉంటే ఆ సమ ఆ తత్పురుష సమాసము ఏ తత్పురుష సమాసము? తత్పురుష సమాసాలు అనేకం, వాటి గురించి ఇప్పుడు చెప్పుకుందాం మనం. ఇక్కడ చూడండి, యొక్క అనే యొక్క అనే విభక్తి ప్రత్యయం ఉందనుకోండి, యొక్క అనే విభక్తి మనం రాస్తున్నాం అనుకోండి, విభక్తి అంటే ముందు తెలుసుకున్నాం. వాక్యంలో ఉన్నటువంటి పదాల మధ్య సంబంధ అర్థవంతమైనటువంటి సంబంధాన్ని కలుగజేసే పదాలు లేదంటే అక్షరాలను మనము విభక్తులు అన్నాం. అర్థవంతమైనటువంటి సంబంధాన్ని కలుగజేస్తాయి. ఈ విభక్తులతో కూడినటువంటి సమాసాలు తత్పురుష సమాసాలు. ఇక్కడ యొక్క అనే విభక్తి ఉంది కాబట్టి యొక్క అనే విభక్తి వస్తే అది షష్ఠీ తత్పురుష సమాసము అంటారు. యొక్క అనేది వస్తే షష్ఠీ తత్పురుష సమాసము, షష్ఠీ తత్పురుష సమాసము అన్నాం. ఎప్పుడు యొక్క అనే విభక్తి ప్రత్యయం వస్తే, యొక్క అనే విభక్తి ఉంటే అది షష్ఠీ తత్పురుష సమాసం. మనకు రాజభటుడు అని ఇచ్చినారనుకోండి పరీక్షలో, ఇది ఏం సమాసం అని విగ్రహవాక్యం ఎలా రాసుకోవాలి? రాజు యొక్క భటుడు రాసుకోవాలి. యొక్క అని వచ్చింది అనుకోండి షష్ఠీ తత్పురుష సమాసము అని రాసుకుంటాం. ఇక్కడ పాప భీతి అని ఇచ్చాడనుకోండి పరీక్షలో, పాపము వలన భీతి అని రాశాం. వలన అనేది విభక్తి. ఈ వలన అనే విభక్తి ప్రత్యయం ఉండడం వలన ఇది ఏం సమాసం అంటే పంచమీ తత్పురుష సమాసము. పంచమీ తత్పురుష సమాసము అని రాసుకోవాలి. పరీక్షలో మనకి ఇచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చినటువంటి వాక్యాన్ని, ఇచ్చినటువంటి సమాస పదాన్ని మనం విగ్రహవాక్యంగా రాయాలా. విగ్రహవాక్యంలో ఉన్నటువంటి విభక్తి ఏదైతే ఉందో గమనించుకొని అది ఏ తత్పురుష సమాసానికి చెందిందో మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, తిండి కొరకు గింజలు, తిండి గింజలు ఇస్తే తిండి కొరకు గింజలు రాయాలి. ఇక్కడ కొరకు ఉంది కాబట్టి చతుర్థి తత్పురుష సమాసము, చతుర్థి తత్పురుష సమాసము అంటారు దీన్ని. తత్పురుష సమాసము ఒకటి గుర్తు పెట్టుకోవాలా. తత్పురుష సమాసాలన్నీ కూడా ఉత్తర
ఏమా, మీ ఓటెవరికి?
మా జగనన్న.